నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి కేస్ అప్డేట్ ఇవ్వండి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. నిజంగా ఈ గురుకుల గురించి చెప్పాలంటే నాకు కొద్దిగా బాధ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఎప్పుడు చేస్తే మీరు ఇంకా బాధపడుతూ ఉంటారు అనేటువంటి ఉద్దేశం అయితే ఉంటుంది. బట్ కామెంట్లో అందరూ కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, సార్ ఏమైంది సార్, గురుకుల కేసు మొన్న ఉండే కదా సార్, ఇంకా అప్డేట్ ఇవ్వలేదు సార్ మీరని చెప్తూనే ఉంటారు. అయితే వాస్తవంగా గురుకులకు సంబంధించినటువంటి 1:2 అనేటువంటిది ఆ వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత జాబ్ వస్తుంది అనుకున్నాం. ఎందుకంటే మనకు హైకోర్టు ఇప్పటి వరకు 3 సార్లు మధ్యంతర ఉత్తర్వులు అనేటువంటిది ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దానికి రిప్లై అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది లేదు. ప్రభుత్వము ఎన్నిసార్లు అయినా సరే తప్పకుండా లాయర్ను పంపిస్తుంది, ఇంకా వాళ్ళు ఏం చెప్తారు అనేటువంటిది వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ ప్రతిసారి కూడా కేసు ఏమవుతుందంటే బెంచ్ పైకి వస్తుంది, దానికి 2 వీక్స్ అనేటువంటిది పోస్ట్పోన్ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా పోస్ట్పోన్ అనేటువంటిది చెప్పారు మొన్న కూడా. అయితే వాస్తవానికి అంటే ఎలక్షన్ల ముందు తప్పకుండా అసలు మీ సమస్యను తప్పకుండా మేము పరిష్కారం చేస్తాము, తప్పకుండా డౌన్ మెరిట్ లిస్ట్ను మేము తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాము అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి అడుగుతున్నాం, వాస్తవంగా ఇంకా ఆలోచించినట్లయితే అసలుకి 1:2లో ఉండి వీళ్ళు డిఎస్సి పైన ఫోకస్ చేయలేదు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే 1:2 కోసం కొట్లాడి రోడ్లపైకి వచ్చి మీడియా ముందుకు వచ్చి అనేక ధర్నాలు చేసి ఇవన్నీ కూడా పోరాటం చేశారు. ఎందుకంటే అరే దగ్గరకు వచ్చిపోయినాం కదా, పోరాటం చేస్తే నాకు ఉద్యోగమే వస్తుందనే ఉద్దేశం ఉండే అన్నట్టు. ఆ ఉద్దేశంతో కొద్దిగా ఫోకస్డ్గా చదవక మళ్ళీ డిఎస్సిలో 1 మార్కుతోటి, 2 మార్కులతోటి, 4 మార్కులతోటి జాబులు కోల్పోయినటువంటి గురుకుల అభ్యర్థులు. కాబట్టి క్లారిటీ ఏం చెప్తున్నామంటే ప్రభుత్వము ఇస్తుందా ఇవ్వదా అనేటువంటిది ఒక క్లారిటీ. ఎందుకంటే ఒక క్లారిటీ ఉంటే 100% అది మనం చదువుకోనన్నా చదువుకుంటాము, లేకుంటే కోర్టులో అన్నా దాని గురించి ఏమైనా తెలుసుకో అది పాసిబుల్ అవుతుందా లేదా అనేటువంటి ఉద్దేశం అయితే ఉంటుంది. కానీ దీన్ని బట్టి చూస్తుంటే ప్రభుత్వానికి ఇచ్చే ఉద్దేశం ఉంటే చాలామంది చెప్తున్నటువంటిది ఏంటంటే ప్రభుత్వానికి ఇచ్చే ఉద్దేశం ఉంటే తప్పకుండా మీ ఫైల్ అనేటువంటిది ఇప్పటికే అప్డేట్ అయ్యేటువంటిది, తప్పకుండా చూసేటువంటిది, పరిశీలించేటువంటిది. కానీ ఇయ్యాలనే ఉద్దేశం లేదు కాబట్టి అలా ఆలోచిస్తూ ఉన్నారు అనేటువంటిది కొంతమంది చెప్తున్నటువంటిది. నిజంగా ప్రభుత్వం యొక్క తీరు చూస్తుంటే కూడా అదే అనిపిస్తుంది. కానీ అది వస్తుంది కంపల్సరీ అనే కాన్సెప్ట్ తోటి మనం ఉన్నాము. కానీ ఇప్పుడున్నటువంటి 1:2లో ఉన్నటువంటి అభ్యర్థులకైతే నిజంగా 2000 నుంచి 3000 వరకు ఉన్నారు. అసలు అది ఇస్తే కొంతమంది జీవితాలు అనేటువంటిది మారిపోతాయి. మరి మేము ఇయ్యము అనేటువంటిది డైరెక్ట్ చెప్పినా సరే, కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ప్రభుత్వానికైతే ఇయ్యాలనే ఉద్దేశం అయితే ఉందా లేదా అనేటువంటిది ఏది అర్థమైతే లేదు. బట్ ఒక బలమైన నమ్మకంతో కోర్టులు అయితే వేసాము. కానీ ఒకటి మనం చేసేటువంటిది కరెక్ట్ ఉంటే 100% ఇప్పుడు 2008 డిఎస్సి వాళ్లకు ఇప్పుడు 2025 దాదాపు 17 అంటే 16-17 సంవత్సరాల తర్వాత వాళ్ళకు ఉద్యోగం అనేటువంటిది ఇచ్చారు. అంటే పోరాటం అంటే కొంతమందికి అందులో ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అలా ఉన్నారు ఇలా ఉన్నారు. అయినా సరే తమ యొక్క పోరాటాన్ని ఎప్పుడు కూడా ఆపలేదు వాళ్ళు. కాబట్టి ఎప్పుడైనా వాస్తవం అనేటువంటిది బయటకు వస్తుంది. బట్ వాస్తవానికి ప్రభుత్వాలు పట్టించుకొని అప్పుడే న్యాయం చేస్తే జీవితాంతం వాళ్ళు గుర్తుండిపోతారు. కాబట్టి వాస్తవంగా ఈ గురుకులకు సంబంధించినటువంటి విషయం ఎప్పుడు చెప్పాలనుకున్నా నాకు బాధ అనిపిస్తుంది అనే ఉద్దేశంతో నేను చెప్పడం లేదు. బట్ అప్డేట్ ఇవ్వాలి, ఎందుకంటే మీకు కూడా మాట చెప్పాను. నోటిఫికేషన్ రాకముందు నుంచి నోటిఫికేషన్ వచ్చేదాకా మోటివేషన్ చేశాను, కూర్చోబెట్టాను, చదువుకోమని చెప్పాను. తర్వాత అనేక క్లాసులు కూడా చేశాము. తర్వాత ఉద్యోగంలో మొదటి సంతకం చేసుకునేదాకా శ్రీను సార్ మీ ఎమ్మడి ఉంటారని చెప్పాను. ఆ రకమైనటువంటి సలహాలు సూచనలు మీకు ఇచ్చాను. బట్ ఈ కేసులో కూడా తప్పకుండా ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం అందరికీ ఉంది. బట్ ప్రభుత్వం యొక్క వైఖరి అనేటువంటిది తప్పకుండా ఇప్పటికే 3 సార్లు వాయిదా పడ్డది, 4 సార్లు వాయిదా పడ్డది. కాబట్టి నెక్స్ట్ తప్పకుండా బెంచ్ పైకి వస్తే ప్రభుత్వం నుంచి ప్రతినిధి వస్తారు, తప్పకుండా లాయర్ గారు వస్తారు, వాళ్ళ యొక్క ఒపీనియన్ చెప్తారనేటువంటిది అందరికీ అంటే దానికోసం ఎదురు చూస్తున్నాం. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఒక పాజిటివ్ దృక్పథంతో మన యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి భావన. సో ఏది ఏమైనా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే Srinu sir, Srinu English Club అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్ అన్నిటికి కూడా అందులో ఫ్రీ పీడిఎఫ్ ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి. వాటన్నింటినీ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.